గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా.
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా,
తెలుగుదేశమే తమ్ముడా.
బడుగులకు గొడుగై నిలిచే బలహీనుల గలమై పలికే తెలుగోడి ఆత్మ గౌరవం ఎలుగెత్తి చాటే,
ఎలుగెత్తి చాటే.
సమాజమే దేవాలయము ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖరమంటి ఆ స్థానము నొదిలి నికరంగా కదిలే, నికరంగా కదిలే. మన నందమూరి ఆ తారక రాముడు నాటిన వట వృక్షం ఇది, చంద్రబాబు యద సంద్రమయ్యి ఉప్పొంగుతున్న లక్ష్యం. గడప గడపకు పసుపే రాసిన ఘనమైన ఘనతేరా
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
కడుపు కింద అన్నం పెట్టిన కన్న తల్లి తానేరా
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా.
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా,
తెలుగుదేశమే తమ్ముడా.
మనకంటూ ఊరు లేదు ఉన్నాము మదరాసులో, తెలుగోడను పదమే మరిచి పిలిచారు ఆ పేరుతో. ఆ ఢిల్లీ కోటకు నాడు బానిసాయినది రాష్ట్రము, అధర్మ పాలనలో నాడు అడుగు రావణ కాష్టము. ఆ దారుణ పోకడ చూసి తన దారిని మార్చుకున్నాడు మన తారక రాముడు, అప్పుడే జనజెండను ఎత్తుకున్నాడు. నవమాసపు బిడ్డలాగా మన తెలుగుదేశమే ఎగసి పడినది. తెలుగువాడి ఆత్మగౌరవం విశ్వమంత చాటింది
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
పేదవాడికి కూడు గూడు గుడ్డను కల్పించింది
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
సామాజిక విప్లవమే తెచ్చాడు తారక రాముడు, సామాన్యుడికే అధికారం అందించిన జనదేవుడు, దేశానికి సరికొత్త సంక్షేమదారులే చూపెను తెలుగోడి.
ఈరోజు మరి గాజువాక శాసనసభ్యుడిగా నేను నామినేషన్ ఫైల్ చేయడానికి వెళ్తున్నానండి. మరి గాజువాకలో ఉన్నటువంటి గ్రామ దేవత ఇలవేల్పోయినటువంటి కుంచుమాంబ తల్లిని దర్శనం చేసుకొని అమ్మవారికి నమస్కారాలు, వారికి అంతా సక్రమంగా జరగాలని చెప్పేసి, విజయం నన్ను వరించాలని చెప్పేసి అమ్మవారిని కోరుకొని ఈరోజు ఇక్కడి నుంచి మరి ర్యాలీగా కొత్త గాజువాక వెళ్ళి, కొత్త గాజువాక నుంచి మళ్ళీ అలాగే అదే ర్యాలీగా అరవై ఏడు రోడ్లోకి వచ్చి అక్కడి నుంచి మరి పాదయాత్రగా మేము వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి అందరూ స్వతహాగా వచ్చినటువంటి వారు, అందరూ కూడా చాలా ఉత్సాహంగా వచ్చినటువంటి వారు, వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రక్రియని విజయవంతంగా చేయాల్సింది అందరినీ కోరుకుంటున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంకి వస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇందులో మరి పెద్దలు కేఎన్ఆర్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే జనసేన నాయకులు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, భవిష్యత్ తరాల కోసం ఇది ఇది మంచి అవకాశం. ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకొని వారి యొక్క అమూల్యమైన ఓటు నాకు వేయాల్సిందిగా, సైకిల్ గుర్తు మీద వేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీభరత్ గారు కూడా మరి వారి యొక్క అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేయాలని కోరుతున్నాను.
మేడం గారు.